నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి సీను డైరెక్షన్ వహిస్తోన్న తాజా సినిమా akhanda 2 రిలీజ్ డేట్ ఖరారు చేశారు. థియేటర్లలోకి ఈ సినిమా ఎప్పుడొస్తుందంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా రూపొందుతున్న తాజా సినిమా అఖండ 2 తాండవం. ఈ చిత్రానికి బ్లాక్ బస్టర్ హిట్స్ అందించిన బోయపాటి సీను దర్శకుడు. Simha, Legend, Akhanda hattrick blockbusters తర్వాత బాలకృష్ణ బోయపాటి కలయికలో రూపొందుతున్న చిత్రం ఇది. ఎక్స్క్లూజివ్ అప్డేట్ ఏంటంటే ఈ సినిమా విడుదల తేదీ ఖరారైంది. అఖండ 2 చిత్రానికి తొలుత సెప్టెంబర్ 25న థియేటర్లలోకి తీసుకురావాలని భావించారు. అందుకు తగ్గట్టుగానే ప్రణాళిక ప్రకారం బోయపాటి సీను చిత్రీకరణ పూర్తి చేశారు. బాలకృష్ణ డబ్బింగ్ కూడా చెప్పేశారు. అయితే ప్రేక్షకులకు the best theatrical experience ఇవ్వడానికి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మరింత సమయం అవసరమవుతుందని విడుదలను వాయిదా వేశారు. అఖండ 2ను సెప్టెంబర్ 25 నుంచి వాయిదా వేసినట్టు చిత్ర సంస్థ 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్ వెల్లడించింది. ఆ తర్వాత డిసెంబర్ మొదటి వారంలో చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని, త్వరలోనే విడుదల తేదీ వెల్లడిస్తామని బాలకృష్ణ తెలిపారు. ఇప్పుడు ఆ విడుదల తేదీ ఖరారు చేశారు. డిసెంబర్ 5న చిత్రాన్ని థియేటర్లలోకి తీసుకురానున్నారు. త్వరలో రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయనున్నారు మేకర్స్. తెలుగుతో పాటు హిందీలోనూ భారీ ఎత్తున అఖండ 2 విడుదల కానుంది. తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ఈ చిత్రాన్ని తీసుకువెళ్తున్నారు. అఖండాకి ఉత్తరాది ప్రేక్షకుల నుంచి అపూర్వ స్పందన లభించింది. బాలకృష్ణ శివతాండవానికి, బోయపాటి సీను దర్శకత్వ ప్రతిభకు ప్రేక్షకులు పట్టం కట్టారు. అఖండ 2 పైన హిందీ ప్రేక్షకుల్లోనూ అంచనాలు తారాస్థాయిలో ఉన్నాయి. డిసెంబర్ 5న ప్రభాస్ ది రాజాసాబ్ను విడుదల చేయాలనుకున్నారు. అయితే ఆ సినిమా సంక్రాంతికి వెళ్ళింది. దాంతో పాన్ ఇండియా స్థాయిలో స్లాట్ ఖాళీగా ఉంది. తెలుగులోనూ ఆ తేదీని ప్రస్తుతానికి మరే సినిమా రిలీజ్లో లేదు. అఖండ 2కు దేశవ్యాప్తంగా భారీ సంఖ్యలో థియేటర్లు లభిస్తాయి. రికార్డులు వసూలు సాధించడానికి ఇదొక మంచి ఛాన్స్. హిట్టాకొస్తే రికార్డులు క్రియేట్ చేయడం ఖాయం. గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం నందమూరి బాలకృష్ణ తెలుగు చలనచిత్రసీమలో అగ్ర కథానాయకుడు మాత్రమే కాదు, సామాజిక బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధి కూడా. ఆయన హిందూపూర్ శాసనసభ్యుడు. సినిమాల ద్వారా ప్రేక్షకులకు వినోదం అందిస్తూ శాసనసభ్యుడిగా సేవ చేస్తున్నారు. వీలైనప్పుడు తన సినిమాలలో ప్రజలకు సందేశం అందిస్తూ ఉంటారు. తాజా సినిమా అఖండ 2లో ఒక పొలిటికల్ మెసేజ్ ఇచ్చారట. ఏపీలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందు వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో గంజాయి సాగు వాడకం విచ్చలవిడిగా జరిగిందని విమర్శలున్నాయి. మరీ ముఖ్యంగా విశాఖతో పాటు ఏజెన్సీ ప్రాంతాల మీదుగా ఇతర రాష్ట్రాల నుంచి ఏపీకి గంజాయి రావడం, పోలీసులు కొంతమందిని అరెస్ట్ చేయడం వంటి విషయాలు తెలిసినవే. ఇప్పుడు ఆ గంజాయి మీద అఖండ 2లో బాలకృష్ణ ఉక్కుపాదం మోపినట్టు తెలిసింది. అఖండ 2 సినిమాలో గంజాయికి వ్యతిరేకంగా సందేశం ఇచ్చే ఒక భారీ యాక్షన్ సన్నివేశాన్ని దర్శకుడు బోయపాటి సీను డైరెక్ట్ చేశారట. ఆ పార్ట్ చిత్రీకరణ బాగా వచ్చిందట. సామాజిక సందేశం ఇవ్వడంతో పాటు పొలిటికల్ సటైర్ వేయడంలో బోయపాటి సీను స్పెషలిస్ట్. గత సినిమాలలో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం పైన ఆయన ప్రజలకు సందేశం ఇచ్చారు. ఇప్పుడు కూడా అటువంటి విధంగా యువతకు సందేశం ఇచ్చేలాగా గంజాయి వద్దని చెప్పేలా సన్నివేశాలు రాశారట. అఖండ 2 షూటింగ్ టైంలో బాలయ్య బోయపాటి మధ్య చిన్న డిఫరెన్స్ వచ్చిందంటూ న్యూస్ ఒకటి చక్కర్లు కొట్టింది. సెకండ్ హాఫ్లో భాగంగా తెరకెక్కిన కొన్ని సన్నివేశాల విషయంలో డిస్కషన్ జరిగిందట. నాకు ముందు చెప్పిన సీన్ ఇది కాదని బాలయ్య క్వశ్చన్ చేయడం, బోయపాటి వివరణ ఇవ్వడం జరిగిందన్నారు. ఇందులో నిజానిజాలేంటో తెలియదు కానీ లేటెస్ట్గా సెకండ్ హాఫ్ విషయంలో బాలకృష్ణ అసంతృప్తిగా ఉన్నానన్నది మాత్రం నిజం. సెకండ్ హాఫ్కి సంబంధించి కొన్ని సీన్స్ చూసిన నటసింహం అంతగా బాగోలేదని చెప్పారట. అఖండలో ప్రతి యాక్షన్ సన్నివేశం వెనుక ఒక కారణం కనిపిస్తుంది, ఓ ఎమోషన్ కట్టిపడేస్తుంది. అఘోరాగా బాలయ్య ఎంట్రీ సీన్కి విజిల్స్ మారుమోగిపోయాయి. చిన్నారిని కాపాడే సమయంలో యాక్షన్ సన్నివేశమైన, పోలీస్ స్టేషన్లో అఘోరా బాలయ్య విశ్వరూపమైన అదుర్స్ ఆలయాల గురించి చెప్పిన సందేశం, తనయుడు అని తెలిసి తల్లిపడే ఆవేదన హృదయాలను కదిలించేలా ఉంటుంది. యాక్షన్, ఎమోషన్ కలగలిపిన ప్రతి సీన్ బాగా పండింది. కానీ అఖండ 2లో ఆ కనెక్షన్ మిస్ అయిందని టాక్ వినిపిస్తోంది. అందుకే సెకండ్ హాఫ్ విషయంలో బాలయ్య అసంతృప్తిగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి కావడంతో మరోసారి రీషూట్ చేసే ఛాన్స్ లేదు కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా మహా అయితే చిన్న చిన్న చేంజెస్ చేసి రిలీజ్ చేయడం బెటర్ అనే ఆలోచనలో ఉన్నారట. బాలకృష్ణ సరసన సంయుక్త కథానాయికగా నటిస్తోంది అఖండ 2లో ఆది పినిశెట్టి విలన్. హర్షాలి మల్హోత్రా కీలక పాత్ర పోషిస్తున్నారు. తెలుగులో ఆమెకు తొలి చిత్రం ఇది. బాలకృష్ణ కుమార్తె ఎం తేజస్విని నందమూరి సమర్పణలో 14 రీల్స్ పతాకం పైన రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మిస్తున్న చిత్రం ఇది. తమన్ సంగీతం అందిస్తున్నారు. అఖండకు ఆయన అందించిన నేపథ్య సంగీతం పూనకాలు తెప్పించింది. దాంతో అఖండ 2 పాటలతో పాటు నేపథ్య సంగీతం పైన అంచనాలు నెలకొన్నాయి.